ఢిల్లీలో ఉండే ఒక చదువుకున్న ఫ్యామిలీని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఆ ఇంట్లో డాక్టర్ దేవ్ తన కూతురు శ్రేయ, కొడుకు సమీర్తో కలిసి ఉంటాడు. పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళ అమ్మమ్మ కూడా వాళ్ళతోనే ఉంటుంది. దేవ్ తన పిల్లలకు తల్లి లేని లోటు ఎప్పుడూ తెలియకుండా పెంచుతూ ఉంటాడు. తర్వాత కూతురు శ్రేయ క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. తనకు అమ్మాయిలా తయారవడం అలా ఉండడం అస్సలు నచ్చదు. ఎప్పుడూ అబ్బాయిల కన్నా నేనే స్ట్రాంగ్ అని ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత వాళ్ళ నాన్న కూడా తనని అలాగే సపోర్ట్ చేస్తాడు. ఒకవేళ స్కూల్లో ఎవరైనా అబ్బాయిలు ఏడిపిస్తే ఇంటికొచ్చి నాన్నకు చెప్పదు, అక్కడికక్కడే వాళ్ళ సంగతి తానే చూసుకుంటుంది. అందుకే దేవ్ దగ్గరికి తన కూతురు మీద కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. అయితే దేవ్ సొంతూరు హర్యానాలోని ఒక చిన్న పల్లెటూరు. అదొక కరువు ప్రాంతం అన్నమాట. అక్కడ నీళ్లకు చాలా కష్టం. అంతకంటే దారుణమైన విషయం ఏమిటంటే ఆ ఊర్లో ఆడపిల్లల్ని అసలు మంచిగానే చూడరు. ఎన్నో మూఢనమ్మకాలు, పాతకాలపు పద్ధతులు పాటిస్తూ ఉంటారు. చివరికి ఆ ఊర్లో కనీసం ఒక హాస్పిటల్ కూడా ఉండదు. అందుకే దేవ్ తన సొంతూరుకు వెళ్ళి ఒక హాస్పిటల్ కట్టాలని నిర్ణయించుకుంటాడు. కానీ ఈ విషయం తెలిసిన పిల్లలు కూడా మేము కూడా నీతో పాటు వస్తామని గట్టిగా పట్టుబడతారు. వాళ్ళ అమ్మమ్మ కూడా ఎప్పటికైనా పిల్లల్ని ఊరికి తీసుకెళ్ళాలి కదా, ఇప్పుడు ఊరి పరిస్థితులు కూడా చాలా మారిపోయాయిలే అని నచ్చ చెప్తుంది. ఇక్కడ శ్రేయ అల్లరి పిల్ల మాత్రమే కాదు, చాలా తెలివైన అమ్మాయి కూడా. బహుశా ఆ ఊరి పరిస్థితులు తెలిసే దేవు పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళడానికి భయపడుతూ ఉంటాడు. అయినా కూడా అందరూ చెప్పడంతో పిల్లల్ని తీసుకుని మరుసటి రోజు ఊరికి బయలుదేరిపోతాడు. తర్వాత ఇక్కడ శ్రేయ కళ్ళలో మాత్రం ఊరి మట్టి వాసన, జలకన్యల కథల గురించి ఎన్నో కలలు ఉంటాయి. కానీ పాపం ఆ ఊరి వాళ్ళకి నీటి విలువ తెలియదు, ఆడపిల్లల విలువ తెలియదు. సరే, మొత్తానికి ప్రయాణం చేసి వాళ్ళు ఊరికి చేరుకుంటారు. దారిలో ఒక వ్యక్తి దేవు దగ్గరకు వచ్చి, ఏంటి ఇక్కడ హాస్పిటల్ కట్టించడానికి సర్పంచ్ను కూడా ఒప్పించావంటగా అని అడుగుతాడు. కానీ అతను మాటలు వింటుంటే ఈ విషయం అతనికి పెద్దగా నచ్చినట్లేదని స్పష్టంగా అర్థమైపోతుంది. తర్వాత దేవ్ అక్కడ తన పెదనాన్న ఇంటికి వెళ్తాడు. అతని తల్లిదండ్రులు ముందే చనిపోయి ఉంటారనమాట. అప్పుడు అతని పెదనాన్న శబరి అనే ఒక ఆవిడ ఆమె భర్త ఈ ఇంటిని చూసుకుంటున్నారని చెప్తాడు. శబరి చాలా మంచి మనిషి అని కూడా అంటాడు. తర్వాత వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా శబరి అక్కడికి వస్తుంది. నేను భోజనం ముందే సిద్ధం చేశాను అని వాళ్ళతో చెప్తుంది. అంతలోనే ఆమె భర్త అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. చాలా కోపంగా కఠినమైన గొంతుతో, ఎక్కువ మాట్లాడుకో, లోపలికి వెళ్ళి అందరికీ భోజనం వడ్డించు అని అరుస్తాడు. ఆ సీన్ చూసిన తర్వాత దేవికి వెంటనే ఒక విషయం అర్థమవుతుంది, ఇక్కడ ఇంకా ఏమీ మారలేదు అని. అదే పాతకాలపు ఆలోచన విధానం. తర్వాత ఇక్కడే దేవికి మరొక షాకింగ్ విషయం కూడా తెలుస్తుంది. ఊరు చుట్టుపక్కల బావులు, చెరువులన్నీ ఎండిపోయి ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా మాత్రమే నీళ్లు మిగిలి ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో హాస్పిటల్ కట్టడం ఎలా? ఇదొక పెద్ద ప్రశ్న. అయితే పిల్లలకు మాత్రం అక్కడ పల్లెటూరు వాతావరణం భలే నచ్చుతుంది. తర్వాత మరుసటి రోజు ఉదయం వాళ్ళందరినీ ఒక చోట సమావేశపరుస్తారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే ఆ మీటింగ్లో కేవలం మగవాళ్ళు మాత్రమే ఉంటారు. అక్కడ ఒక ఆడ మనిషి కూడా కనిపించదు. అక్కడ అందరితో సర్పంచ్ ఒక విషయం చెప్తాడు. ఊరికి చెందిన వీరా అనే కుర్రాడు రాష్ట్ర స్థాయి కుస్తీ పోటీల్లో మళ్లీ మెడల్ గెలిచాడని, ఇప్పుడు అతని తిండి, ప్రాక్టీస్ ఖర్చులన్నీ దేవే చూసుకుంటానని మాటిస్తాడు.
ఇది అందరికీ మంచి గర్వకారణమైన విషయం. తర్వాత సర్పంచ్ హాస్పిటల్ గురించి అందరికీ చెప్తాడు. అందరూ కలిసి హాస్పిటల్ కట్టడానికి సహాయం చేయాలని కోరతాడు. అప్పుడు దేవ్ వాళ్ళతో ఒక మాట చెప్తాడు. హాస్పిటల్ పూర్తయ్యేంత వరకు ఈ ఊర్లో ఎవరికి ఒంట్లో బాగాలేకపోయినా తన దగ్గరికి రావచ్చు అని అంటాడు. కానీ అప్పుడే కొంతమంది తమలో తాము మాట్లాడుకోవడం మొదలు పెడతారు. పక్క ఊరు వాళ్ళు కూడా వైద్యం కోసం మన ఊరికి వస్తే ఇక్కడంతా మురికైపోతుంది, పైగా మన ఊర్లో నాటు వైద్యం చేసేవాడు ఉన్నాడుగా, ఈ హాస్పిటల్ అవసరమా మనకి అని గుసగుసలాడుకుంటారు. ఈ మాటలు విన్న దేవికి అంతా అర్థమైపోతుంది. అందుకే అతను సర్పంచ్ని, నేను ఇదంతా చేయడం వల్ల మీకేమైనా ఇబ్బందిగా ఉందా అని అడుగుతాడు. అప్పుడు సర్పంచ్ వీరాని ముందుకు తీసుకొచ్చి, ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఈ వీరా నీకు అండగా ఉంటాడు, నువ్వేం కంగారు పడకు అని ధైర్యం చెప్తాడు. తర్వాత మరోవైపు శ్రేయ, సమీర్ ఊరి పిల్లలతో కలిసి ఆడుకోవడానికి వెళ్తారు. అక్కడ ఆ పిల్లలు సమీర్ని చూసి ఆట పట్టిస్తూ ఉంటారు. దాంతో వాళ్ళ మధ్య గొడవ మొదలవుతుంది. శ్రేయ ఆ అబ్బాయిలందరినీ భయంకరంగా కొడుతుంది. ఆ అరుపులు విని దేవ్ కూడా అక్కడికి వస్తారు. వీర దేవుతో, మీ అబ్బాయి భలే గట్టిగా ఫైటింగ్ చేస్తున్నాడే అని అంటాడు. అప్పుడు దేవు, అతను అబ్బాయి కాదు, నా కూతురు శ్రేయ అని చెప్తాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. సర్పంచ్ వెంటనే ఆడపిల్లలు ఆడపిల్లలా ఉండాలి అంటాడు. కానీ దేవు మాత్రం, నేను నా పిల్లలకు ఆడమగ తేడా నేర్పించలేదు, కానీ ఏది మంచో ఏది చెడో ఖచ్చితంగా నేర్పాను అని గట్టిగా సమాధానం ఇస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే ఆ రోజు రాత్రి శ్రేయ ఇంటి వెనుక ఆడుకుంటూ ఉంటుంది. చీకట్లో తనకు ఏదో అలికిడి వినిపిస్తుంది. దాంతో భయపడిపోయి గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. శ్రేయ అరుపులు విని వాళ్ళ అమ్మమ్మ శబరి ఇద్దరు పరిగెట్టుకుంటూ అక్కడికి వస్తారు. శబరి ఏం లేదులే, బహుశా పిల్లే ఉంటుందిలే అని చెప్పి ఆ విషయాన్ని అక్కడితోనే ఆపేస్తుంది. అప్పుడు శ్రేయ వాళ్ళ అమ్మమ్మ శబరితో, నువ్వు కడుపుతో ఉన్నావు, ఇలాంటి టైంలో ఎక్కువగా పరిగెత్తొద్దు అని చెప్తుంది. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఊరు పెద్దలు హాస్పిటల్ కట్టడానికి నీటిని ఏర్పాటు చేస్తామని మాటిస్తారు. తర్వాత ఇది ఇలా ఉండగా పిల్లలందరూ నీళ్లను చూడడానికి ఎగ్జైట్మెంట్తో ఊరు బయటికి వెళ్ళిపోతారు. శ్రేయ, సమీర్ కూడా వాళ్ళతో పాటు ఆడుకుంటూ చాలా దూరం వెళ్ళిపోతారు. సమీర్ అలసిపోయి ఇక నేను నడవలేను అంటాడు. కానీ శ్రేయ ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఇంతలో ఊరి పిల్లలు సమీర్ని ఒంటరిగా పట్టుకుని కొట్టడం మొదలు పెడతారు. కరెక్ట్ టైంకి శ్రేయ అక్కడికి వస్తుంది. మళ్ళీ ఆ అబ్బాయిలందరినీ భయంకరంగా కొడుతుంది. అయితే శ్రేయ ఉద్దేశం వాళ్ళతో గొడవ పడ్డం కాదు, స్నేహం చేయడమే. అందుకే వాళ్ళ మధ్య ఒక పందెం నడుస్తుంది. ఆ పెద్ద మర్రి చెట్టుని శ్రేయ ఎక్కగలిగితే వాళ్ళందరూ తనతో స్నేహం చేస్తారు. సో శ్రేయ ఆ పందెంలో కూడా గెలిచేస్తుంది. తర్వాత ఆ రోజు రాత్రి శ్రేయ ఇంటి వెనక బట్టలు తీయడానికి వెళ్ళినప్పుడు తనకి మళ్ళీ ఎవరో ఉన్నట్లు అలికిడి అవుతుంది. వెంటనే భయంతో లోపలికి పరిగెడుతుంది. తర్వాత నెక్స్ట్ రోజు ఉదయం శ్రేయ, సమీర్ మళ్ళీ ఆ పిల్లల్ని కలుస్తారు. శ్రేయ వాళ్ళని ఈ చుట్టుపక్కల స్విమ్మింగ్ చేయడానికి నీళ్ళు ఎక్కడైనా దొరుకుతాయా అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లలు ఒక చోట నీళ్లున్నాయి, కానీ అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదకరం, అక్కడ దెయ్యం ఉంటుంది, పిల్లల్ని తినేస్తుంది అని చెప్తారు. ఈ మాట విని శ్రేయ నవ్వేస్తుంది. నేను అక్కడికి కూడా వెళ్ళగలను అని వాళ్ళతో అంటుంది. సో ఊరి పిల్లలు భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. కానీ శ్రేయ మాత్రం సమీర్ని తీసుకుని ఆ పాడుబడిన భవనంలోకి వెళ్ళిపోతుంది. ఆ ప్లేసు చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. సమీర్ భయంతో అక్కడి నుంచి వెనక్కి పరిగెడతాడు. కానీ శ్రేయ అక్కడే దారి తప్పిపోతుంది. భయంతో అటు ఇటు పరిగెడుతూ అరవడం మొదలు పెడుతుంది. కరెక్ట్ టైంకి సమీర్ వాళ్ళ నాన్నను తీసుకుని అక్కడికి వస్తాడు.
ఇంటికి వచ్చిన తర్వాత దేవ్ వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చేస్తాడు. మళ్ళీ ఎప్పుడు ఒంటరిగా అటువైపు వెళ్ళకండి అని చెప్తాడు. కానీ ఆ ప్రదేశం గురించి తనకు తెలిసిన అసలు నిజాన్ని మాత్రం దేవ్ పిల్లలకి చెప్పడు. తర్వాత ఇంతలో వీర అక్కడికి వస్తాడు. అప్పటికే ఊరంతా ఒక విషయం తెలిసిపోతుంది, దెయ్యం ఉండే ఆ పాడుబడిన కోటకి దేవు కూతురు వెళ్ళిపోయింది అని. అప్పుడు వీర, అంత ధైర్యం నాకు కూడా లేదు, మీ అమ్మాయి నిజంగా చాలా గ్రేట్ అని అంటాడు. తర్వాత మరుసటి రోజు నుంచి హాస్పిటల్ పనులు కూడా మొదలైపోతాయి. మరుసటి రోజు శ్రేయ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది, అసలు ఈ ఊర్లో వేరే ఆడపిల్లలు ఎందుకు కనిపించటం లేదు అని. శబరి అయితే తనకు పుట్టబోయే బిడ్డ ఆడపిల్ల అవ్వాలని, శ్రేయలాగే ధైర్యంగా ఉండాలని కోరుకుంటుంది. తర్వాత మరుసటి రోజు ఊర్లో ఆడపిల్లల పండుగ ఉంటుంది. సో శ్రేయ వాళ్ళ అమ్మమ్మ బలవంతంగా తనకి అమ్మాయిల డ్రెస్ వేస్తుంది. ఆ రోజు పండుగలో భాగంగా శ్రేయకి ఊర్లో చాలా డబ్బులు వస్తాయి. దీనికోసం వాళ్ళని సర్పంచ్ ఇంటికి కూడా ప్రత్యేకంగా పిలుస్తాడు. తర్వాత అక్కడే శ్రేయ వాళ్ళ అమ్మమ్మ సర్పంచ్ భార్యతో, మీ కోడలు కడుపుతూ ఉండేది కదా, ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు సర్పంచ్ భార్య తన భర్త వైపు తిరిగి చూస్తుంది. అతను సైగ చేయగానే ఆమె, అవును, కానీ నీళ్లు తెస్తూ ఉండగా కాలు జారి కింద పడిపోయింది, అందుకే ఒంట్లో బాగాలేదు అని అబద్ధం చెప్తుంది. కానీ ఆ మాటలు విన్న అమ్మమ్మకి అసలు నిజం అర్థమైపోతుంది, ఈ ఊరు ఇంకా మారలేదు అని. అవసరం కోసం దేవుడికి పూజలు చేస్తారని, కానీ ఆడపిల్ల అని తెలిస్తే కడుపులోనే చంపేస్తారని గ్రహిస్తుంది. తర్వాత ఆ రాత్రి సర్పంచ్ కోడలికి ఇంకా సీరియస్ అవుతుంది. అయినా సరే సర్పంచ్ ఆమెని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఒప్పుకోడు. సో తెల్లవారేసరికి సరైన వైద్యం అందక ఆవిడ చనిపోతుంది. ఆమెకి ఒక చిన్న కొడుకు కూడా ఉంటాడు. ఈ విషయం తెలిసిన ఊరి పిల్లలు శ్రేయ దగ్గరికి వస్తారు. ఆమెను కిందకు దోసేసి, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వు ఆ దెయ్యం కోటకు వెళ్ళడం వల్లే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చనిపోయింది అని నిందిస్తారు. ఊరి జనం కూడా దేవికి వ్యతిరేకంగా మారిపోతారు. దేవి ఫ్యామిలీని ఇంకా ఈ ఊర్లో ఉండనివ్వం, వాళ్ళని పంపించేయాలి అని అరుస్తూ ఉంటారు. సర్పంచ్ కూడా అక్కడే నిలబడేదంతా చూస్తూ ఉంటాడు. అప్పుడే దేవు వాళ్ళ పెదనాన్న సర్పంచ్తో, దీని వెనక ఎవరి హస్తముందో నీకు తెలుసు కదా సర్పంచ్, తెలియకపోతే నేను చెప్పనా అని గట్టిగా అడుగుతాడు. ఆ మాటతో సర్పంచ్ తలదించుకుని జనాల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే ఆ రాత్రి శబరి వాళ్ళ అత్త ఆమె భర్తతో, ఈరోజు శబరిని త్వరగా ఇంటికి రమ్మను, నేను నాటు వైద్యుడితో మాట్లాడాను, ఈరోజు తనని అక్కడికి తీసుకెళ్ళాలి అని చెప్తుంది. ఇంతలో శ్రేయ కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇద్దరు మనుషులు దుప్పటి కప్పుకొని రహస్యంగా ఎక్కడికో వెళ్తూ ఉంటారు. వాళ్ళ వెనక శబరి, ఆమె భర్త కూడా వెళ్తూ ఉంటారు. ఇది చూసిన శ్రేయ ఇంట్లో ఎవరికి చెప్పకుండా సమీర్ని తీసుకుని వాళ్ళని ఫాలో అవ్వడం మొదలు పెడుతుంది. వాళ్ళు వెళ్తూ ఉండగా వీర వాళ్ళని ఆపి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. వాళ్ళు ఏదో పని ఉందని చెప్పి తప్పించుకుంటారు. కాసేపటికి శ్రేయ, సమీర్ కూడా అటుగా వెళ్తారు. కానీ వీర దాన్ని పెద్దగా పట్టించుకోడు. తర్వాత ఆ మనుషులు అదే పాడుపడిన కోట వైపు వెళ్తూ ఉంటారు. శ్రేయ కూడా వాళ్ళ వెనకాలే వెళ్తుంది. మరోవైపు ఇంట్లో అమ్మమ్మ పిల్లలు గదిలో లేరని గమనిస్తుంది. వెంటనే ఈ విషయం దేవుకి చెప్తుంది. దేవు కంగారుగా వాళ్ళని వెతకడానికి బయటికి పరిగెడతాడు. వీర కనిపించి పిల్లలు కాసేపటి క్రితమే కోట వైపు వెళ్ళారు అని చెప్తాడు. మరోవైపు శ్రేయ ఆ కోట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక షాకింగ్ దృశ్యం చూస్తుంది. అక్కడ ఒక పెద్ద నీటి గుంటలో కొన్ని నెలల పిల్లల శవాలు తేలుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఆడపిల్లలవే. ఆ భయంకరమైన దృశ్యం చూసి శ్రేయ అక్కడి నుంచి పారిపోతుంది.
అప్పుడే శబరి ఆమె భర్త ఆ కోటలోనే ఒక గేటు లోపలికి వెళ్ళడం చూస్తుంది. శ్రేయ ఆ గేటు తీయడానికి ప్రయత్నం చేస్తే అది లోపల నుంచి లాక్ చేసి ఉంటుంది. సో వెంటనే ఒక చెట్టు ఎక్కి కిటికీలోంచి లోపలికి చూస్తుంది. లోపల జరుగుతున్న సీన్ చూసి శ్రేయకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అక్కడ శబరికి ఒక డాక్టర్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తూ ఉంటాడు. స్కాన్ చేసి కడుపులో ఉంది ఆడపిల్ల అని చెప్తాడు. సో వెంటనే అక్కడ ఉన్న మనుషులు ఇంకేం ఆలోచిస్తున్నావు, త్వరగా నిర్ణయం తీసుకో అంటూ శబరిని గట్టిగా పట్టుకుంటారు. ఇంతలో శ్రేయ భయంతో పట్టు తప్పి చెట్టు మీద నుంచి కింద పడిపోతుంది. ఆ శబ్దానికి లోపల ఉన్న వాళ్ళందరూ కూడా శబరిని వదిలేసి శ్రేయని పట్టుకోవడానికి బయటికి పరిగెడతారు. దొరికిన శ్రేయని పట్టుకుని కనికరం లేకుండా అదే నీటి గుంటలో పడేస్తారు. కరెక్ట్గా అదే సమయానికి దేవు వీర అక్కడికి వస్తారు. అయితే వాళ్ళకంటే ముందు ఆ నీటిలో ఉన్న ఒక ఆవిడ శ్రేయాని కాపాడుతుంది. ఆమెను చూసిన దేవు షాక్ అయిపోయి ఈమె మంత్రసాని అని అంటాడు. అక్కడి నుంచి అందరూ ఆ కోట లోపలికి వెళ్తారు. ఇప్పుడు అసలు నిజం మొత్తం బయటపడుతుంది. శబరి భర్త దేవిని కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాడు. కానీ దేవు ఆలస్యం చేయకుండా వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. చరిత్రలో మొదటిసారి ఈ ఊర్లోకి పోలీసులు అడుగు పెడతారు. బహుశా ఇప్పటిదాకా ఆ ఊరి జనం పోలీసుల్ని లోపలికి రానివ్వలేదేమో. అయితే ఇక్కడ అసలు విషయం ఏమిటంటే ఈ ఊరి సర్పంచే ఈ నాటకం అంతా ఆడి ఉంటాడు. ఇదే ఈ సినిమాలో అతి పెద్ద ట్విస్ట్. పంటలు బాగా పండే ఈ సారవంతమైన భూమిని ఎందుకు పనికిరాని కరువు నేలగా చిత్రీకరిస్తాడు. ఆ తర్వాత దెయ్యం కథలు సృష్టించి ఊర్లో ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే బయట వాళ్ళు ఎవరు ఈ ఊర్లోకి రాకూడదు అని. కరెక్ట్ టైంకి ఆ మంత్రసాని శ్రేయని కాపాడకపోయి ఉంటే ఆ నీటి గుంటలోని వేలాది పిల్లల్లాగే శ్రేయ కూడా చనిపోయి ఉండేది. హాస్పిటల్ కట్టాల్సిన పవిత్రమైన చోటుని వీళ్ళు పసిపిల్లల శ్మశానంగా మార్చేస్తారు. అంతకంటే దారుణమైన చండాలమైన విషయం ఏమిటంటే ఆడపిల్లల్ని చంపడానికి ఆ మంత్రసాని ఒప్పుకోకపోతే ఆమెనే దెయ్యంగా ముద్ర వేసి ఊరు నుంచి వెలివేస్తారు. నిజానికి సైన్స్ని టెక్నాలజీని అంతకంటే ఎక్కువగా దుర్వినియోగం చేసింది ఈ ఊరు వాళ్ళే. అల్ట్రాసౌండ్ వాడి పుట్టక ముందే ఆడపిల్ల అని తెలుసుకుని కడుపులోనే క్రూరంగా చంపేస్తూ ఉంటారు. తర్వాత దేవు పోలీసుల సాయంతో ఊరు వాళ్ళందరికీ అసలు నిజాన్ని కళ్ళకు కట్టినట్లు చూపిస్తాడు. మీరు చుక్క నీటి కోసం అల్లాడుతూ ఉంటే మీ కళ్ళ ముందే ఇంత నీటి నిధిని దాచిపెట్టారు. ఇక్కడ మీరు బంగారం లాంటి పంటలు పండించవచ్చు. మిమ్మల్ని ఇంతకాలం మూఢనమ్మకాలతో మోసం చేశారు అని చెప్తాడు. తర్వాత శ్రేయ ఇంటి వెనక భయపడిన ఆ శబ్దాలు కూడా ఈ ఊరు మనుషులే కావాలని సృష్టించినవి. దెయ్యం ఉందన్న భయం ప్రజల మనసులో అలాగే నిలిచిపోవాలని వాళ్ళు వంతుల వారిగా ఈ పని చేస్తూ ఉంటారు. చివరికి శ్రేయ ధైర్యం వల్లే ఈ ఊరి భయంకరమైన నిజం ప్రపంచానికి తెలుస్తుంది. ఆమె రాకతో బహుశా ఈ ఊరి తలరాతే మారిపోయిందేమో. సో ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.